అనే పెడదాం. వడ్లు అన్ని తీయమని చెప్పిన
ఏమైతుంది స్కాటర్ కాకుండా కూర్చోండి.
ఒకటి ఏదైనా చేతి తెప్పించిపోతాం.
మనకు మన రాయలసీమ అంతా, మనం రాయలసీమ అంతా ఏం చేస్తామంటే రైస్ ఇట్లాంటి ఇట్లాంటి ఉంటాయి, ఆర్ఎన్ఆర్ ఇట్లాంటి వేస్తాము. ఆ ఫైన్ రైస్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రకారం కొనుగోలుకు లేదు, కొనుగోలుకు లేదు. కోస్తాంధ్ర వీళ్ళు ఏం చేస్తారంటే లావు బియ్యం వేస్తారు. అవి పెద్ద తిండికి పెద్ద ఉపయోగపడవు, తక్కువ అంటే తక్కువ ప్రిఫరెన్స్. గారు ఏం చేసినారంటే మొన్న ఒక ఇరవై రోజుల నుంచి దీని మీద మంచి ప్రయత్నం చేసినారు. ఈ మన ఫైన్ రైస్ మనయే మంచి కదా, అనే వాళ్ళకంటే మనయే మంచి మంచి బియ్యము ఈ మార్కెట్లో కూడా మంచి రేటు పోతాయి కాబట్టి కొనుగోలు చేయలే అని చెప్తారు. కానీ మనకు మార్కెట్ వర్షాలు పడ్డా ఈ వర్షం రాకముందు పదిహేడు వందలు ఉన్నాయి క్వింటా.
ఆయన ఆయన
ఉమ్, అవు.
ఎప్పుడైతే వర్షాలు మొదలైనాయో అప్పటి నుంచి కొంచెం డౌన్ అయిపోయినాయి. డౌన్ అయిపోయింటే దానికోసమని మనం ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెడుతున్నాం. ఈ సోమవారము అట్లా నుంచి ప్రారంభమవుతుంది కొనుగోలు, వడ్లు వడ్లు కొనుగోలు కేంద్రం ప్రారంభమవుతుంది. కొనుగోలు కేంద్రం ప్రారంభమైతే మనము పదిహేడు శాతం అట్లా తేమ శాతం ఉండి మంచిగా బాగా ఆరబెట్టుకొని ఉండేటి వాళ్ళు వస్తారు. మన విఏఏ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలా. ఆ రిజిస్ట్రేషన్ కూడా సోమవారం అట్లా మొదలవుతుంది. మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటానే వాళ్ళకి చెప్తాము, వాళ్ళు వచ్చి చూసుకోవడము, వాళ్ళు చెప్తే మీరు దగ్గరలో మిల్లును ఏదో ఒక మిల్లుకు అటాచ్ చేసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మిల్లుకు తోలితే మనము తోలితే మనకు డబ్బు ఒక నాలుగైదు రోజుల్లో వాళ్ళు ఆన్లైన్ చేసుకొని మన డబ్బులు మనకు వేస్తారు. అది మంది అంటే కొంతమంది కోసేసుకున్నారు, కొంతమంది అమ్ముకున్నారు వీలు లేని వాళ్ళను. కానీ ఇప్పుడు మనకు అవకాశం ఉంది. కందులు కూడా కొంటారు, కొనుగోలు ఉంటాయి.
ఆయన.
కందులు అంటే రేటు ఉన్నాయి కాబట్టి పెద్ద అవసరం లేదు.
ఇక్కడ మాకు లేదులే సార్ కందులు.
కానీ ఇప్పుడు అత్యంత ఆవశ్యకత.
వడ్లే ఏం రేట్ సార్ ఇప్పుడు?
కింటా వచ్చి రెండు వేల మూడు వందలు రెండు వేల మూడు వందల రూపాయలకు కొంటారు. మనం చూసుకొని అంత రెడీ చేయండి, మనము కొంటారు.
బాగా ఆరువాసి సరుకు.
గ్రామంలో రైతు సదస్సు, రైతులకు అవగాహన సదస్సు పెట్టడం ఇక్కడికి వచ్చినటువంటి అధికారులు, సచివాలయ సిబ్బంది, రైతులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానపల్లె గ్రామంలో ఎక్కువ పాడి పంట రెండు అధికంగా ఉన్నటువంటి ఊరు ఇది. ఈ ఊరిలో ఎక్కువ వరి వరి శాతం ఎక్కువ పైరు పెట్టేవాళ్ళు. దానికి అవగాహన కల్పించేటందుకు సోదరుడు శివశంకర్ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే దీని ఉద్దేశం ధరలు ఇప్పుడు మనము దాదాపు పద్నాలుగు వందలు పదహైదు వందల్లో ఉన్నటువంటి మూట బి వడ్లు ఇప్పుడు దాదాపు పదకొండు వందలకు వచ్చాయి.
అట్లా అప్ అండ్ డౌన్ వస్తున్నటువంటి తరుణంలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారితో మాట్లాడి ఎక్కడో తీసుకున్నటువంటి బియ్యం ఇక్కడ మా నియోజకవర్గంలో రైతులు చాలా బాగా పండిస్తారు, మా మా వడ్లు చాలా మంచివి అని చెప్పి కలెక్టర్ గారిని ఒప్పించి క్వింటాలకు రెండు వేల మూడు వందల రూపాయల రూపాయల చొప్పున వాళ్ళు గవర్నమెంట్ తీసుకునే దానికి పూనుకొని అది ఒక ఆ విషయం రైతులకు తెలిపేదానికి కూడా తెలుపుతూ రైతులు ఆ యొక్క ఉపయోగించుకోవాలని చెప్పి ఆ యొక్క సద్వినియోగం చేసుకోవాలా, రైతులు అందరూ కలిసి నిల్వ ఉంచుకునేదానికి కాకోకుండా రైతులు అందరూ గవర్నమెంట్కే ఇస్తే వాళ్ళ డబ్బులు మూడు నాలుగు రోజుల్లోనే పడతాయని చెప్పి మన శివశంకర్ గారు అనడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం.
రెండు వేల మూడు వందలు.
ఏది ఏమైనా కానీ రైతులకు ఇది ఒక మంచి అవకాశం. ఆల్రెడీ ఆల్మోస్ట్ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పటికే అమ్ముకున్నారు. వర్షాభావం ఏదైనా వర్షాల్లో వస్తే ఇబ్బంది పడతామని చెప్పి రైతులు అమ్ముకున్నారు. ఇంకా అది రైతులకు గిట్టుబాటు కాలేదు, చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. ధరలు ఎక్కువైనాయి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి పనులు చేయాలన్నా ఒక ఎకరాకు చాలా డబుల్ రేటు అయిపోయింది, కూళ్ళకు కానీ సతవులకు కానీ ఏదైనా కానీ. అట్లాంటిది ఇప్పుడు మనం అమ్ముకుంటే పదకొండు వందలకు అమ్ముకుంటే ఏమీ రాదు. ఎవరైనా కౌలు రైతు తీసుకున్నాడు అనుకో, కౌలు రైతుగా ఐదు ఆరు వేలు నష్టమే అనుభవించాల్సింది వస్తుంది. ఈ విషయం అన్నీ తెలిసి గౌరవ పెద్దలు మన ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఆలోచన చేసి రైతులకు మంచి జరగాలనే సదుద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రాము మీరు అధికారులు పల్లెల్లోకి పోయి వారికి అవగాహన పెంచాలా అనేది తెలపడం కూడా వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మన పంచాయతీ తరపున, మన గ్రామ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.